ఒకటేసారి పగులుతుందా చూస్తా నేను. ఆహా, ముగ్గులు అయిపో, ఆ ముగ్గులు అయిపో. మంచిగా పెట్టచ్చు కదా, మంచిగా వేయచ్చు కదా. అట్ట వేయద్దు, ఇగో ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి. వేదా ఏం చేస్తున్నావు? వేదా నీకు బయట ముగ్గేసిన చూపిస్తుందా? బయట ముగ్గేసిన చూపిస్తుందా? టటడాయ్. ఓమ్మా ఎక్కొద్దట్లా, ఎక్కొద్దుమా. ఒకటేసారి పగులుతుందా చూస్తా నేను. హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నైన్టీన్త్ ఏప్రిల్ రోజు తీసానండి. ఇంకా ఈ రోజు అయితే మా పెళ్లి రోజు. ఇది అయితే సిక్స్త్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అప్పుడే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయా, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారా అనిపిస్తుంది అనమాట. అలా చాలా ఫాస్ట్గా గడిచిపోయినట్టుగా అనిపిస్తుంది. కాలం ఫాస్ట్గా అది బాగానే గడిచిపోతుంది. కానీ నేను ఎక్కడున్నానో అక్కడే ఉన్నాను. ఏ నాలెడ్జ్తో అయితే మ్యారేజ్ చేసుకున్నానో స్టిల్ అదే నాలెడ్జ్ అనమాట. కొంచెం కూడా ఇంప్రూవ్ అవ్వలేదు. మా సార్ అంటారనమాట, నువ్వు ఇంట్లోనే డైలీ ఉంటావు కదా, మంచిగా బుక్స్ చదవచ్చు, జాబ్కి ప్రిపేర్ అవ్వచ్చు అని అలా చెప్తారనమాట. కానీ నిజంగా ఇన్ని రోజులైతే టైం అంతా వేస్ట్ చేశాను. ఈ సిక్స్ ఇయర్స్లో ఏదైనా యూజ్ అయ్యే పని చేశానా అంటే చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు. పోనీలేండి, ఇంకా అయిపోయిందాన్ని మనం మార్చలేం కాబట్టి ఇప్పుడున్న టైంనన్నా యూటిలైజ్ చేసుకొని అయితే నా యూట్యూబ్ ఛానల్ అన్నా బాగా డెవలప్ అయ్యేలా చేయాలి, లేదంటే ఇంకా ఏదైనా వర్క్ అయినా జాబ్ అయినా చూసుకోవాలన్నమాట. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మేము మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. మార్నింగ్ అంతా ఇంట్లో వర్క్ అదంతా చేసి మళ్ళీ టెంపుల్కి వెళ్తే లేట్ అవుతుందని క్లీనింగ్ ఒక్కటి చేసేసి దీపం అయితే పెట్టలేదన్నమాట. వచ్చిన తర్వాత దీపం పెట్టేస్తున్నాను. మా అమ్మాయిని స్కూల్కి పంపించాలి, ఇంకా అందుకే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా తనని స్కూల్కి పంపించేసాను అనమాట. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను.
దీపం అయితే పెట్టేశాను. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత వంట స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు చేసేలాగే సింపుల్గా ఇలా కుక్కర్లో అయితే మటన్ కర్రీ మటన్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా మటన్ కర్రీ నేను ఎలా చేస్తాను అనేది చూసేయండి. అయితే నేను మీతో ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో కామెంట్ చేయండి. అంటే ఇప్పుడైతే సోషల్ మీడియా బాగా ఎక్కువ మంది చూస్తున్నారు కదా, అందుకే అడుగుతున్నాను ఈ క్వశ్చన్ అయితే. నేను ఒకప్పుడు ఇలానే అనుకునేదాన్ని, అందుకని మీకు మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎవరైనా వ్లాగ్స్ కానీ యూట్యూబ్ అలా చూసినప్పుడు మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇలా వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంది, వాళ్ళకు ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, వాళ్ళు మంచి మంచిగా ఫుడ్ తింటారు, బయటికి వెళ్తారు, వాళ్ళ హస్బెండ్ బాగా హెల్ప్ చేస్తారు, వాళ్ళ హస్బెండ్ మంచిగా చూసుకుంటారు, ఇలా అని ఎప్పుడైనా మీరు అనుకున్నారా? అనుకుంటే కామెంట్ చేయండి. మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను కూడా ఒక వ్లాగింగ్ ఛానల్ చూసి ఇలానే అనుకునేదాన్ని అనమాట. వాళ్ళ ఇంట్లో చాలా వస్తువులు ఉన్నాయి, వాళ్ళు బాగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అసలు మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే మాకు గ్యాస్ స్టవ్ కానీ మిక్సీ కానీ చైర్లు కానీ అట్లీస్ట్ ఏవి లేవన్నమాట. మేము వేరే స్టేట్లో ఉండేది కాబట్టి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అప్పుడు ఏం తీసుకోలేదు, కావాలనే తీసుకోలేదు. ఇంకా అలాంటి టైంలో నేను అలా వాళ్ళ ఛానల్స్ అవన్నీ చూసి కూడా అలా అనుకునేదాన్ని అనమాట, వాళ్ళ లైఫ్ బాగుంది, మా లైఫ్ ఇలా సింపుల్గా ఉంది అని. కానీ మా సార్తో చెప్తే మా సార్ కొంచెం అర్థమయ్యేలాగా బాగా చెప్పారనమాట. కానీ అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోలేదనుకోండి ఈ చిన్న చిన్న విషయాలే పెద్దగా అయిపోతాయి, గొడవలు అయిపోతాయి కదా. మన లైఫ్ ఎప్పుడు కూడా బాగానే ఉంటుంది, ఒకరి లైఫ్తోని మనం మన లైఫ్ని కంపేర్ చేసుకోనంత వరకు. అంటే మన లైఫ్ని ఎప్పుడు కూడా వేరే వాళ్ళతోని కంపేర్ చేసుకోకూడదు, ఇంకా అలాంటప్పుడు మాత్రమే బాగుంటుందన్నమాట. ఈ యూట్యూబ్ అనేది ఒక మాయాజాలం అండి. యూట్యూబ్ అనే కాదు, ఏ సోషల్ మీడియా అయినా కానీ ఒక మాయ అనమాట. అదంతా కూడా వాళ్ళు ఏం షేర్ చేయాలి అనుకుంటారో అది మాత్రమే షేర్ చేస్తారు. అంటే కొంతమంది ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్నట్టుగానే, కొంతమంది ఎప్పుడు సాడ్గా ఉన్నట్టుగానే అలా షేర్ చేస్తారు కదా. అంటే వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అది మాత్రమే చేస్తారనమాట. వాళ్ళు చేసిందంతా కూడా కరెక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజం ఏమి ఉండదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే నా వీడియోసే నేను ఏదైనా స్పెషల్గా చేసినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు అలాంటి మాత్రం అలాంటప్పుడు మాత్రమే వీడియోస్ తీస్తాను. అంటే ఎక్కువగా నేను వెనస్డే అలాగే సాటర్డే రోజు వ్లాగ్స్ తీస్తానన్నమాట. మీరు అందుకే ఎప్పుడు చూసినా కానీ నా వీడియోస్లలో చికెనే ఉంటుంది. మెయిన్ రీజన్ వచ్చేసి నేను వెనస్డే రోజు అయితేనే కొంచెం వెరైటీగా చేసుకుంటామని చెప్పేసి ఆ రోజు మాత్రమే నేను వీడియోస్ ఎక్కువగా తీస్తాను. మిగిలిన నార్మల్ డేస్లో అయితే రొటీన్గా ఎప్పుడు చేసే పప్పు, బెండకాయ అవే ఉంటాయి, ఇంట్రెస్ట్గా ఉండదని చెప్పేసి ఎక్కువగా వెనస్డే రోజే తీస్తానన్నమాట. అందుకని నా వీడియోస్లో మీకు మేబీ కనిపిస్తుండొచ్చు, అబ్బా వీళ్ళు ఎప్పుడు మంచిగా నాన్ వెజ్ తింటారు అన్నట్టుగా. సో అలా అనమాట. వాళ్ళు ఏం షేర్ చేయాలనుకుంటారో అదే షేర్ చేస్తారు. వీడియోలలో చూసి అన్నీ కూడా నిజం అనుకోకండి.
ఏమో చెప్దామనుకున్నాను, ఏమో చెప్పేశాను అనమాట. అసలు ఈ వీడియోకి ఎప్పుడులాగా ఉప్పు వేశాను, పప్పు వేశాను అలా అని చెప్పకుండా మా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయిందన్నాను కదా, ఈ సిక్స్ ఇయర్స్లో జరిగిన కొన్ని కొన్ని విషయాలు అలా షేర్ చేయాలి అనుకుంటున్నాను. కానీ అసలు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు. ఇప్పటికే చాలా టైమ్స్ వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ అది రావట్లేదు అనమాట. మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను అలా అనుకునేదాన్ని అనమాట, వేరే వాళ్ళ లైఫ్ బాగుంది, మా లైఫ్ బాగాలేదు అని అలా అనుకునేదాన్ని. కానీ మా సార్ అప్పటికే నాకు ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పారు కాబట్టి తొందరగానే జ్ఞానోదయం అయిపోయింది. లేదంటే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసేదాన్ని నిజంగా. మనం ఒకరి లైఫ్ చూసి అనుకుంటాము వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవు, దేవుడా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, అందరు సంతోషంగా ఉన్నారు, నాకే ఎప్పుడు చూసినా అన్ని ప్రాబ్లమ్స్ ఇస్తావు అసలు అలా అని అనుకుంటాం కదా. కానీ మేబీ మీరు చూసే వాళ్ళ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు చెప్పకపోవచ్చు అంతే. మనం ఎవరి లైఫ్ను కూడా దగ్గరుండి చూడం కదా, అంటే వాళ్ళతో ఉండి చూడం కాబట్టి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మనకు తెలియవు. కానీ ప్రతి ఒక్కరి లైఫ్లో చిన్నదో పెద్దదో, మనీ ప్రాబ్లమో హెల్త్ ప్రాబ్లమో ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. ఒకరి లైఫ్ స్టైల్ బాగుంది అని మనకు అనిపించినప్పుడు వాళ్ళలాగా మనం అవ్వడానికి మన సైడ్ నుండి మనం ఏం చేయాలి, మనం ఎలా వర్క్ చేస్తే మాకు కొంచెం మనీ ఎర్న్ చేయగలము అని ఆలోచించి మన తగ్గట్టుగా మన వర్క్ మనం చేసుకుంటూ పోతే సక్సెస్ అందరికీ వస్తుంది. అలా అని చెప్పేసి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశాను చాలా ఇయర్స్ బ్యాక్. ఇంకా మధ్యలో ప్రెగ్నెన్సీ, చిన్నపిల్లలు అదంతా ఉండడం వల్ల ఇంకా బద్ధకం కూడా కొంచెం తోడైపోయి ఈ ఛానల్ని అయితే కొంచెం నెగ్లెక్ట్ చేసేసాను అనమాట. లేదంటే మంచిగా డెవలప్ అయ్యేదేమో మేబీ. మన వంట అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా అన్నము, మటన్ కర్రీ. ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టుగా అనిపించింది, ఆ మటన్కే కొంచెం ఫ్యాట్ ఉందన్నమాట, అందుకే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువైపోయింది. ఇంకా ఇది వచ్చేసి చికెన్ వింగ్స్ ఫ్రై. నాకు ఇలా చికెన్ తినడం ఇష్టం, అంటే ఇలా కొంచెం పెద్ద పీసెస్ని అలా తినడం ఇష్టం అనమాట. పకోడీ కంటే ఇలా తినడమే నాకు ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి అలా చికెన్ వింగ్స్ అయితే తీసుకొచ్చారనమాట మా సార్. ఇంక ఇది వచ్చేసి పూరి అనమాట. కొన్ని పూరీలు మాత్రమే చేశాను. దీంతో పాటుగా రైతా, ఇంకా అలాగే ఆనియన్స్, కీరా అది కట్ చేశాను అనమాట. ఇది అయితే మా సింపుల్ లంచ్. ఎండలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అలాగే మా సార్కి లీవ్ ఏమి ఇవ్వలేదు, అందుకని చెప్పేసి నేనైతే బిర్యానీ అదంతా ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. బిర్యానీ కొంచెం టైం టేకింగ్, అలాగే కొంచెం దాహంగా కూడా ఉంటుంది కొంచెం ఈ ఎండకి, అందుకని చెప్పేసి బిర్యానీ అయితే చేయలేదు. ఇంకా మా అమ్మ ఇప్పటి వరకు పడుకుంది, అందుకే వంట అయితే వీడియో తీసుకుంటూ ప్రశాంతంగా చేసేసాను. ఇంకా తను లేచిన తర్వాత మా సార్ అయితే చూపిస్తున్నారనమాట, అమ్మ ఇన్ని వంటలు చేసేసింది నీకోసం అని. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా మేడం వస్తారు ఇప్పుడు. ఇంకా మా మేడం వచ్చేసిన తర్వాత మేము నలుగురం కలిసి లంచ్ అయితే చేసేస్తాం.
వచ్చింది వెరోనికా.
చెప్పుకో చూద్దాం, ఎవరొచ్చారో చెప్పుకో చూద్దాం, ఎవరొచ్చారో చూసుకో. ఎవ్వరు రాలే వేరు. అమ్మ నీ కోసం వంట చేసింది. చెప్పులు ఇప్పు బయట, చెప్పులు ఇప్పు. మా మేడం అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే లంచ్ చేసేస్తాము. ఇంకా మా అమ్మాయి స్కూల్ నుండి రాగానే నేను ఏమేం చేశానా అని అలా చూస్తుందనమాట. నిజం చెప్పాలంటే ఈ మధ్యలో అసలు స్పెషల్స్ ఏం చేయట్లేదు. ఈరోజు మ్యారేజ్ డే అని ఏదో ఒక చికెన్ మటన్ చేశాను, కానీ ఇంకా ఎప్పుడు కూడా ఏం చేయట్లేదు అనమాట. రొటీన్గా రోజు తినేటివే, వాళ్ళ కోసం స్పెషల్గా ఏం చేయట్లేదు. ఇంకా హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి మా అమ్మాయికి తనకి అప్పుడప్పుడు తను తినేది ఏదో ఒకటి స్పెషల్గా చేసి పెట్టేసేయాలి అనుకుంటున్నాను. ఇంకా మేమైతే అందరం కలిసి ఇలా లంచ్ అయితే చేసేసాం. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కేక్ కట్ చేసాము. ఇంకా మా సార్ ఎప్పుడు కూడా కేక్కి ఆపరేషన్ చేస్తారనమాట. అంటే కేక్ పైన ఉన్న క్రీమ్ మొత్తం తీసేసి ఓన్లీ బ్రెడ్ ముక్కలు మాత్రమే ఇస్తారు. ఇంక ఈసారి మాత్రం ఫస్టే చెప్పానమాట, నువ్వు కేక్ తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా మొత్తం ఇచ్చేలాగా అయితేనే కేక్ తీసుకురావాలి, లేదంటే కేక్ వద్దని. ఇంకా ఇలా అయితే మేము సింపుల్గా కేక్ కట్ చేసుకొని మా మ్యారేజ్ డే అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం మంచిగా, సింపుల్గా, హ్యాపీగా. ఇంకా ఇలా కేక్ ఇక్కడ చూడండి, మా సార్కి కేక్ ఇచ్చి నాకు పెట్టమంటే మా సారే తినేసారనమాట. అలా అనమాట. మా సార్కి నాకు కేక్ పెట్టమంటే మా సారే తినేసారు అలా. ఇంకా ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అసలు మార్నింగే బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఫస్ట్ పూజ చేసేసి వెళ్తాను ఎప్పుడైనా కానీ, ఇంక ఈసారి రివర్స్లో అయిపోయి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత కేక్ అయితే తింటున్నాం అనమాట. మా అమ్మాయి అంటుంది, నాకు కేక్ పైన అస్సలు తీయొద్దు నాన్న, కేక్ క్రీమ్ అస్సలు తీయొద్దు, ఇంకా నాకు ఒకటే పీస్ ఇచ్చావు అని అడుగుతుంది. ఇంకా అలా అయితే మేము మ్యారేజ్ డే చేసుకున్నాము. ఇంక ఇక్కడ చూసారా, మా ఆయన నాకు అలా అక్షింతలు అలా వేశారు కదా, ఇంకా మా అమ్మాయిలు కూడా మా ఆయనకు అలా అక్షింతలు వేస్తున్నారు ఇద్దరు కూడా. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.